Hello అందరికీ, welcome back to our channel. మీలో ఎంతమందికి మైసూర్ బోండా అంటే ఇష్టం? మ్యాక్సిమం మైసూర్ బోండా అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు కదా. కానీ మైదా పిండితో మైసూర్ బోండా అనేసరికి చాలామంది ఆలోచించి తినకుండా ఉండిపోతారు. అలా కాకుండా ఒక్కసారి గోధుమ పిండితో నేను చూపించిన పద్ధతిలో మైసూర్ బోండా ట్రై చేయండి. పర్ఫెక్ట్గా కుదురుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతేకాదు ఎవరైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నె తీసుకుని దానిలోకి రెండు కప్పులు పెరుగు వేసుకోండి. ఫ్రెష్ పెరుగు కంటే పుల్లటి పెరుగు అయితే ఇంకా బాగుంటుంది. రుచికి సరిపడా సాల్ట్, పావు table spoon baking soda, one table spoon oil వేసుకుని పెరుగు మొత్తాన్ని వీడియోలో చూపించిన విధంగా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బీట్ చేసుకోవాలి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. నేను ఇక్కడ పూర్తిగా పెరుగుతోనే చేస్తున్నాను. మీరు అవసరం అనుకుంటే ఒక కప్పు పెరుగు ఒక కప్పు వాటర్ పోసుకునైనా చేసుకోవచ్చు. రెండు కప్పుల పెరుగుకి రెండు కప్పులు గోధుమ పిండి, రెండు టేబుల్ స్పూన్ల బియ్య పిండి వేసుకుని పిండి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. పిండిని ఎంత బీట్ చేసుకుంటూ కలుపుకుంటే బోండాలు అంత ఫ్లఫీగా చాలా బాగా వస్తాయి. మనం తీసుకున్న రెండు కప్పుల పెరుగుకి రెండు కప్పుల పిండి కరెక్ట్గా సరిపోతుంది. అదే ఒక కప్పు పెరుగు ఒక కప్పు వాటర్ తీసుకుంటే పిండి ఇంకొంచెం ఎక్కువ పడుతుంది, చూసి కలుపుకోండి. పిండి మొత్తాన్ని నాలుగు వేళ్లతో బాగా బీట్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిలోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు తరుగు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకుని వీడియోలో చూపించిన విధంగా మొత్తం కలిసేలాగా బీట్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుని రెండు నుంచి మూడు గంటల సేపు నానబెట్టుకుంటే బోండాలు ఫ్లఫీగా చాలా బాగా వస్తాయి. మార్నింగ్ టిఫిన్లోకి మైసూర్ బోండా చేయాలనుకున్న వాళ్ళు నైటే కలిపేసుకుని పెట్టుకోవచ్చు. పిండి పులిసిపోతే ఎంత పులిస్తే బోండాలు అంత ఫ్లఫీగా చాలా బాగా వస్తాయి. ఖచ్చితంగా లోతుగా ఉన్న బాండీ తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని మనకు నచ్చిన సైజులో బోండాలు వేసుకుని రెండు వైపులా కాలేలాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. మ్యాక్సిమం బోండాలు ఒకవైపున కాలిన తర్వాత ఆటోమేటిక్గా అవే టర్న్ అవుతాయి. వీలైనంత వరకు రెండు వైపులా కలుపుకుంటూ వేయించుకోవాలి. బోండాలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా కలుపుకుంటూ వేయించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు వైపులా కలుపుకుంటూ వేయించుకోవటం వల్ల లోపల పిండి ఏమీ లేకుండా ఉండలు కట్టకుండా చాలా బాగా వస్తాయి. అంతేనండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.